మోహనవాణి శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. శ్రీకృష్ణుడు బలిచక్రవర్తితో ఇలా చెప్పాడు. ఓ బలిచక్రవర్తి, విను. కృతయుగంలో మరీచి మహర్షి వలన ఆయన భార్య అయిన ఊర్ణ అందు ఆరుగురు పుత్రులు కలిగారు. బ్రహ్మదేవుని శాపము వలన వారు రాక్షస కుమారులై జన్మించారు. దేవతల హితము కొరకు యోగమాయ వారలను దేవకీ గర్భమున ప్రవేశపెట్టింది. ఆమె వారలను ప్రసవించిన వెంటనే ఆ శిశువులను కంసుడు చంపివేశాడు. గర్భశోకమునకు గురి అయిన మా తల్లి తన పుత్రులను చూడదలచి వారిని కొనివచ్చుటకై మమ్ములను పంపింది. మా తల్లి కోరికపై మేము ఇచ్చటకు వచ్చాము. ఆమె ప్రసవించిన ఆరుగురు శిశువులు ప్రస్తుతము నీ అధీనమున ఉన్నారు. ఇప్పుడే వీరిని భూలోకమునకు కొనిపోయి వీరిని మా తల్లికి చూపి ఆమె మనస్తాపమును తీర్చెదము. అటుపైన వీరికి బ్రహ్మ ఇచ్చిన శాపము తొలగిపోయి వీరు దివ్యజ్ఞానము కలవారై సద్గతిని పొందుతారు. కాబట్టి వీరిని నాకు అప్పగింపుము. కృష్ణుని ఆజ్ఞను శిరసావహించి బలిచక్రవర్తి వారందరినీ కృష్ణునకు అప్పగించాడు. అంతటా బలరామకృష్ణులు ఆ సుతలలోకమున సూక్ష్మదేహములతో వసించుచున్న ఆ ఆరుగురిని వెంటబెట్టుకొని భూలోకమును చేరుసరికి వారు దేవకిచే ప్రసవింపబడిన భౌతిక శరీరములతో నిలిచారు. అట్టి వారిని ద్వారకయందు తల్లి సముఖమునకు తీసుకొని పోయి బలరామకృష్ణులు ఆమెతో ఇలా పలికారు. అమ్మా, వీరే నీ ఆరుగురు శిశువులు, తనివి తీరా చూసుకొనుము. ఆ శిశువులను చూచిన దేవకి హృదయము వాత్సల్యభావముతో ఉప్పొంగింది. ఆమె కనులు ఆనంద బాష్పాప్లావితములయ్యాయి. ఆమె వారలను కౌగలించుకొని ఒడిలో చేర్చుకొని శిరములు ముద్దాడింది. ప్రేమతో వారలను వాత్సల్యముగా పలుకరించింది. వారును వైష్ణవ మాయకు లోనై ఆమె ప్రేమను సంపూర్ణముగా గ్రోలారు. భగవానుడగు శ్రీకృష్ణుని కరస్పర్శ వలన వారి పాపములు తొలగిపోయి ఆ దేవదేవుని కటాక్షము వలన బ్రహ్మదేవుని శాపము నుండి విముక్తులయ్యారు. అనంతరము తమ నిజస్వరూపములను దాల్చి బలరామకృష్ణులకు తల్లిదండ్రులకు నమస్కరించి ఆకాశమార్గమున తమ ధామమునకు చేరుకొన్నారు. స్యమంతక పంచకము నుండి తిరిగి వచ్చిన కొద్ది దినములకే పాండునందనులు సపరివారముగా ద్వైతవనమునకు తరలిపోయారు. అప్పటికి వనవాసమునకు నిర్ణీతమగు 12 సంవత్సరముల కాలము ఇంచుమించుగా పూర్తి అయ్యింది. అచట వసించువారు ఫలములనే ఆహారముగా స్వీకరించుచుండిరి. ఒకనాటి ఉదయమున అచటకు సమీపమున నివసించుచున్న ఒక బ్రాహ్మణుడు యజ్ఞమునందు అగ్నిహోత్రమునకు వినియోగించు అరణి అను యంత్రమును దాని యందు అగ్నిమథనము చేయు కర్రను త్రాటితో ఒక చెట్టుకు కట్టి ఉంచాడు. ఇంతలో పెద్ద కొమ్మలు గల ఒక దుప్పి అచటకు వచ్చి తన శరీరమును ఆ వృక్షమునకు అదిమి రుద్దుతోంది. అంతటా ఆ బ్రాహ్మణుడు వేలాడదీసిన అరణియు కాష్టమును త్రాటితో కూడి ఆ మృగముపై పడి దాని కొమ్ములలో చిక్కుకొన్నాయి. ఆ బ్రాహ్మణుడు చూచుచుండగానే అది వేగముగా పరుగుదీసి కంటికి అగుపడనంత దూరము పారిపోయింది. ఆ విప్రుడు దానిని కనుగొనలేక యుధిష్ఠిరుని వద్దకు వచ్చి జరిగిన ఉదంతమంతయు కూడా తెలిపాడు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.